హాయ్ హలో నమస్తే, welcome back to our channel Laddu vlogs three six nine. ఈరోజు నేను మీకు పాలకూర కోడిగుడ్లతో ఫ్రై చేసి చూపిస్తాను. palak egg bhurji అని కూడా పిలుస్తారు. లంచ్ బాక్స్లోకి అదిరిపోతుంది. ఇది చాలా హెల్దీ ఫుడ్, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ రెండు కట్టల పాలకూర తీసుకున్నాను. ఈ పాలకూరలోకి రెండు కోడిగుడ్లు అయితే సరిపోతుంది. మీకు ఎక్కువ కోడిగుడ్లు కావాలి అనుకున్నట్లయితే కనుక మీరు ఎక్కువ కోడిగుడ్లు తీసుకోవచ్చు. పాలకూరను మనం శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఎప్పుడూ కూడా పాలకూరను కడిగాకే కట్ చేసుకోవాలి, లేదంటే ఇందులో ఉన్నటువంటి పోషకాలన్నీ పోతాయి. అందుకే నేను ఇక్కడ పాలకూరని కడిగి కట్ చేసుకుంటున్నాను. రెండు కట్టల పాలకూరను కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇందులోకి రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, అలాగే రెండు పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బాండిల్లో ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటున్నాను. మనకు ఆవాలు, జీలకర్ర బాగా చిటపటలాడి పైకి తేలిన తరువాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకుంటున్నాను. సన్నని మంట మీద ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అవ్వాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. పాలకూర చాలామంది పుల్లగా ఉంటుందని ఇష్టపడరండి, కానీ ఈ విధంగా ఒక్కసారి తయారు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ ఇదే తింటారు. ఇప్పుడు ఇందులోకి పాలకూరని యాడ్ చేసుకుంటున్నాను. పాలకూర మొత్తం మనం బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గించుకుందాము. ఇలా మూత పెట్టిన తర్వాత మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, మన పాలకూర బాగా మగ్గిపోయింది. పాలకూరలో ఉన్నటువంటి నీళ్లు మొత్తం బయటకు వచ్చేస్తున్నాయి. ఇవి నీరు మొత్తం ఎగిరిపోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. పాలకూర చాలా మంచిదండి, ఒంటికి బాగా చలవ చేస్తుంది. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తినే కూర ఇది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకుందాము. అలాగే పసుపు కూడా యాడ్ చేసుకుందాము.
మనం ఇందులో పచ్చిమిరపకాయలు వేసున్నాం కనుక చూసుకొని కొంచెం కారం అయితే అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కలిసిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాము. అలాగే కొంచెమంత ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇది ఫ్రై అయ్యేలోపు కోడిగుడ్లు రెండు తీసుకున్నాను. ఈ కోడిగుడ్లని బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఈ పాలకూర ఉల్లిపాయల్లోకి మనం బీట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్డు మిశ్రమాన్ని యాడ్ చేస్తున్నాను. మనకు పాలకూర బాగా మగ్గిపోయిందండి. మగ్గిపోయిన తర్వాతే మనం ఈ కోడిగుడ్లని యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు స్లో ఫ్లేమ్లో ఉంచే మనం ఎగ్స్ని, పాలకూరని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఈ పాలకూర కోడిగుడ్డు ఫ్రై అనేది లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చపాతీ, రోటీ, జొన్న రొట్టెలు, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.